ఎంత ముఖ్యమైన సంఘటనలు ప్రపంచమంతటా జరుగుతూ ఉన్నాయి, సంచలనంగా ఉంది. అందులోనూ ఈ 20న ట్రంప్ పదవి స్వీకరిస్తున్నాడు. ఈ 20 తారీఖు లోపల ఆయన ఇచ్చే ప్రతి స్టేట్మెంటును ప్రతిరోజు ఈ ప్రపంచాన్నే వేరే విధంగా మారుస్తుంది. ఎటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అని అడిగినట్లయితే అందులో ప్రాముఖ్యమైన స్టేట్మెంట్ ఏంటని చూసినట్లయితే 4 దేశాలు తనతో కలుపుకుంటానని చెప్తూ ఉన్నాడు. అంటే కెనడా, అక్కడున్న ప్రధాని రిజైన్ చేశాడు. ఆ కెనడాని మరొక విభాగముగా ప్రకటిస్తామని తెలియజేసి ఉన్నాడు. తర్వాత గ్రీన్లాండ్ మాకు స్వంతం అని ఆయన చెప్తున్నాడు. తర్వాత మెక్సికో మా యొక్క దేశము అని చెప్తున్నాడు. ఇకపోతే పెనామా కాలువ మాకు సొంతమని చెప్తూ ఉన్నాడు. అంటే ఈ నాలుగును మాకు స్వంతం, ఇది అమెరికా యొక్క ఒక విస్తీర్ణత, అది మేము వచ్చిన వెంటనే చేస్తాం, దానిని గల్ఫ్ ఆఫ్ అమెరికా అని పేరు తెలియజేస్తున్నాడు. అలా ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాడు. దీనికి వ్యతిరేక్తత లేకుండా లేదు. ఫ్రాన్స్ ఎదిరిస్తుంది, గ్రీన్లాండ్లో చేపెడితే మన మధ్యలో సమస్యలు ఏర్పడతాయి అనేది వాళ్ళు చెప్పి ఉన్నారు. ఇప్పుడు దీని నిమిత్తము గ్రీన్లాండ్కై నేటో దేశాలతో యుద్ధము చేసే స్థాయికి ట్రంప్ వచ్చాడు. సో ఇప్పుడు డెన్మార్క్తో ఆయన యుద్ధము చేసేట్టుగా కనపడుతుంది. సరే, ఒక ప్రక్క రష్యా వాళ్ళ సమస్య వెళుతుంది, ఒక ప్రక్క ట్రంప్ ఇది చెప్తూ ఉన్నాడు. ఇంకొక ఆశ్చర్యమైన సంగతి చూడండి, రష్యా యుక్రెయిన్ వంటి దేశాలను కైవశం చేసుకుంటూ వస్తుంది. ఇరువైపులా ఇలా జరుగుతుంది. ముందుగానే ట్రంప్ను పుతిన్ను ఫ్రెండ్సు అనే ఒక మాట కూడా ఉంది. సరే, ఇవన్నీ కూడా ఎటువైపుగా వెళ్తున్నాయని చూసినట్లయితే ఒక నానుడి ఉంది, హిస్టరీ రిపీట్స్ అని చెప్తుంటారు, చరిత్ర పునరావృతమవుతుందంటారు. రెండవ ప్రపంచ యుద్ధానికి మూల కారణమైన ఒక విషయం, అనేక కార్యాలున్న ఒక విషయం ఏంటంటే హిట్లర్ దేశాలు పట్టుకునే ఆశ. హిట్లర్ ఒకదాని తర్వాత ఒకటి రొమేనియా, పోలాండ్ ఇలా కైవసం చేసుకుంటూ రష్యాలోనికి వెళ్ళాడు. జర్మనీ నుండి ఇలా కైవసం చేసుకుంటూ వెళ్లడం చూశాం. సో ఇటువంటి ఒక కార్యం మరలా జరుగుతోంది. ఇప్పుడు ఇదే కార్యాన్ని ట్రంప్ చేస్తున్నాడు. ట్రంప్ నాలుగు వైపులుగా వెళుతున్నాడు. సో ఈ యొక్క మూడవ ప్రపంచ యుద్ధానికైన ఆరంభము ఇది ఒక కారణంగా ఉంటుంది. అప్పుడు అది ఎలా చోటు చేసుకుందో. సో రెండవ ప్రపంచ యుద్ధంలో ఇవన్నీ ఒక పెద్ద కారణంగా ఉన్నప్పటికీ వెనుక ఉన్న ఒక బేసిక్ కారణం ఏంటి, మనమెప్పుడు స్పిరిచువల్గా చూడాలి. ఏంటి కారణమంటే సెకండ్ వరల్డ్ వార్ ముగిసేప్పుడే ఇస్రాయేల్ అనే దేశము ఏర్పడటానికి కారణంగా ఉండింది. అదేవిధంగా ఈ వార్ ముగిసేప్పుడే ఇస్రాయేల్ యొక్క మరొక ఘట్టం మూడవ దేవాలయము, దానితో పాటు వారి యొక్క హద్దుల విస్తీర్ణ ఇవన్నీ జరగబోతున్నాయి. ఇప్పుడు ఇశ్రాయేలు హద్దులను విస్తరిస్తూ ఉంది. సో ట్రంప్ యొక్క ఈ కార్యము హిట్లర్ యొక్క మరొక రిపీట్గా చూడగలుగుతున్నట్లు చెప్పబడుతుంది. దీనితో పాటు మరికొన్ని కార్యాలు వచ్చే అప్డేట్గా ట్రంప్ పదవి ఎక్కిన తర్వాత తెలుస్తుంది ఇక ఏం చేస్తాడనేది. దానితో పాటు మరి ముఖ్యముగా ఆ హమాస్కి ఈరాన్కి హెచ్చరిక జారీ చేశాడు. అంటే బందీలుగా వారు పట్టుకుని ఉన్నారు కదా, వారిని వెంటనే విడుదల చేయాలి, లేకపోతే మీ మీద కూడా మేము యుద్ధము జరిగిస్తాం అని చెప్పాడు. సో ఇప్పుడు ట్రంప్ యొక్క ఆరంభమే ఎంతో సంచలనాత్మకంగా ఉంది. ట్రంప్ గత నవంబర్లో ఆయన గెలిచాడు. ఈ మధ్యకాలంలో డిసెంబర్లోగా ఏం చెప్తున్నారంటే ట్రంప్ వచ్చినప్పుడు ఇవన్నీ సమాధానపరుస్తాడు, అంత నార్మల్ అవుతుందని చెప్పారు. ఇప్పుడు విగరస్గా మారుతుంది, మరొక స్థాయికి ఇది వెళుతూ ఉంది. సో దీని యొక్క అప్డేట్స్ అంతా కూడా దేవుని చిత్తమైతే రానున్న కార్యక్రమంలో మరికొన్ని విషయాలు మీతో పంచుకుంటాం.